అభ్యర్థి బోన్ తాతారావు గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోన్ తాతారావు గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోన్ తాతారావు గారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోన్ తాతారావు గారు, కాంగ్రెస్ party.
Indira colony Congress party M L A Bone Tatarao ఇలా మనుషులు పెట్టమని రెండు వేల ఐదు వందలు జనం పెట్టమని నేను మనుషుల్ని పదిహేను వందల అరవై మంది జనం పెట్టాను. ఎవరికి రూపాయి ఇవ్వక నా ఇంటి మీదకి వచ్చి పడుతున్నారు. మనిషికి రెండు వందల చొప్పున పెట్టాను మనుషుల్ని. వాళ్ళందరూ వచ్చి నా ఇంటి మీద పడుతున్నారు. ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది. ఇరవై ఏడో తారీఖున పెట్టాను. ఇప్పుడు వచ్చి ఎవరో రూపాయి ఎత్తలేదు, ఫోన్ చేస్తున్నారు, రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యే క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ
దేనికి పెట్టావు? దేనికి పెట్టావు? అది కాంగ్రెస్ పార్టీ ఎందుకు?
షర్మిలారెడ్డి గారి క్యాబినెట్ అక్కడికి మీటింగ్కి పెట్టాను. సూర్యమల థియేటర్ దగ్గర ర్యాలీ ర్యాలీ ఏంటి ర్యాలీకి వచ్చినప్పుడు సరే వైఎస్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఉదయం ఏడున్నరకు వచ్చేది జనం పన్నెండు గంటల దాకా అక్కడే ఉన్నారు.
ఉమ్, బస్సు యాత్ర.
ఎవరికి రూపాయి కూడా ఇవ్వలేదు. మొత్తం జనం అందరూ వచ్చి నా ఇంటి మీద పడుతుంది.
ఆయన డబ్బులు ఇస్తానన్నారా ఏంటి?
ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే డబ్బులు ఇస్తున్నది, మనిషికి రెండు వందలు చెప్పిన ఒక రూపాయి కూడా నా చేతికి ఇవ్వలేదు.
మా నా పేరు పావని అండి. మా ఆయన గారా అర్జును, పాయకరావుపేట ఇందిరా కాలనీ, అనకాపల్లి జిల్లా మాది. భువన్ తాత తాతారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే కింద సీట్ ఇచ్చారంటండి. మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో మేము నాయకులుగా తిరిగామండి. మరి ఆ విధంగా భువన్ తాతారావు గారు ఫోన్ నెంబర్ తీసుకుని మా ఆయన గారిది వచ్చి బిజ్జీలోకి వచ్చి ఇలా జనాన్ని నెట్టండి, మూడు వేలు రెండు వేలు జనమైనా పర్లేదు అన్నారండి. అన్నారని చెప్పి మా ఆయన గారు మొత్తం కాలనీలన్నీ తనిఖీ చేసి పదిహేను వందల మంది జనాన్ని నెట్టారండి. పదిహేను వందల మంది జనాన్ని నెట్టిన తర్వాత ఆ జనం ఏడింటికి వచ్చి ఒంటి గంట వరకు ఎండలో మరిగారండి. షర్మిలమ్మ స్పీచ్ ఇచ్చి దిగి వెళ్ళేదాకా ఇగో ఇగో కోపిలు ఇస్తామని కాసేపు అన్నారు, లెక్కెట్టుకుంటామని కాసేపు అన్నారు, మనిషికి రెండు వందలు ఇస్తాము తీసుకురమ్మంటే మరి ఆశ కొలది కూలి చేసుకున్న ప్రతి ప్రజలు వచ్చారండి. మరి కడుపుతో ఉన్న వాళ్ళు వచ్చారు, వృద్ధులు వచ్చారు, పురటాలు వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు. మేము ఏం చేయమండి? మరి మా ఇద్దరు మూడు పిల్లలు చచ్చిపోవడం తప్ప మాకు దారి లేదండి. మరి మరి ఆయన డబ్బులు ఇస్తామని చెప్పి ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు. కూరగాయలు బేరం అన్నట్టు ముప్పై వేలు ఇస్తాను, నలభై వేలు ఇస్తాను, ఎనభై వేలు ఇస్తాను అంటున్నారు. మేము ఎక్కడికైనా ఇట్టుకుంటాం. షర్మిలమ్మ గారు మీటింగ్ అని అభిమానంతో జనాన్ని తీసుకొచ్చాం. మరి ఆవిడ ఇలా చేయడం, ఆయన ఇలా చేయడం ధర్మం కాదండి. మరి ప్రజలందరూ వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు. మరి మేము ఏం చేయమంటారు చెప్పండి? ఆయనేమో ఫోన్ ఎత్తరు, మేము మీటింగ్లోనో ఏం చేసుకుంటా చేసుకుంటే ప్రెస్కి ఇచ్చినా పర్లేదు, కంప్లైంట్ ఇచ్చుకున్నా పర్లేదు, ఏం చేసుకున్నా పర్లేదు అంటున్నారండి. మరి ప్రజలేమో మీరే తీసుకెళ్లారు కదా, మీరే డబ్బులు ఇవ్వండి అని మమ్మల్ని అంటున్నారు. మరి ఏం చేయమంటారో మీరు, మరి ఏం న్యాయం చేస్తారో? మరి కాంగ్రెస్ పార్టీ తరపు మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్న కానిచ్చి దాని పార్టీ మీద ఎంతో మందికి అభిమానం ఉందండి. మరి ఆ అభిమానాన్ని పోగొట్టుకుంటారో, మరి వచ్చిన ప్రజలందరికీ డబ్బులు ఇస్తారో, మరి ఏం చేస్తారో మీరే చేయాలి న్యాయం అని కోరుతున్నామండి షర్మిలమ్మ గారు. అలాగే రాహుల్ గాంధీ గారి దగ్గర కాక కూడా వెళ్తుందని మేము కోరుకుంటున్నాము. మరి మేము భువన్ తాతారావు గారిని అభిమానంతో షర్మిలమ్మ గారు మా ఇంటి ఆడపిల్లలాగా ఓట్లు వేసి గెలిపించుకుందాం అని అనుకున్నాం మేము. ఇప్పుడే ఇలా చేస్తే రానున్న రోజున మాకు ఏం చేస్తారండి ఆయన చెప్పండి? మరి మా ప్రజలకు ఏం న్యాయం చేస్తారో, మరి డబ్బులు ఇస్తారో, మరి మా ప్రజలందరినీ ఏం చేయమంటారో మీరు మీరు న్యాయం చేస్తారని కోరుతున్నానండి.